Rayadurgam పట్టణం చుట్టుపక్కల పల్లెల నుండి శ్రీశైల క్షేత్రం శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దర్శనానికి పాదయాత్రగా వెళ్లేవారి సంఖ్య ఏటేటా పెరుగుతోంది. ప్రతి ఏడాది శివరాత్రి తర్వాత వచ్చే పౌర్ణమి మరుసటి రోజున రాయదుర్గం నుండి బయలుదేరి వారం రోజుల పాటు పాదయాత్ర ద్వారా శ్రీశైల క్షేత్రం చేరుకొని మల్లన్నను దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తోంది. మొదట్లో ఐదు పది మందితో ప్రారంభించిన ఈ పాదయాత్ర ప్రస్తుతం అరవై మంది వరకు చేరింది. మంగళవారం సాయంత్రం రాయదుర్గం నుండి వీరంతా శివనామ స్మరణ చేస్తూ పాదయాత్ర ప్రారంభించారు. దారిలో వీరికి అల్పాహారం, మంచినీరు, మజ్జిగ అందజేస్తూ భక్తులు తమ దాతృత్వాన్ని, భక్తిభావాన్ని చాటుకున్నారు.
ప్రతి సంవత్సరము శ్రీశైల పాదయాత్రకు ఈ ఈ అంటే పౌర్ణమి అయిన తర్వాత మా మరుసటి రోజు మరుసటి రోజు ప్రతి సంవత్సరము బయలుదేరుతున్నాము. ఇక్కడ నుంచి శ్రీశైలంకు రాయదుర్గం నుంచి చుట్టుపల్లిలో అంతా కలిసి మా స్నేహభావంతో ఈ శ్రీశైలానికి మల్లన్న దర్శనానికి పోతున్నాము. అంటే పదకొండవ సంవత్సరము ప్రారంభం నుంచి పోతున్నాము.
పదకొండవ సంవత్సరం శ్రీశైలం
అంటే ఇప్పుడు సంవత్సరానికి ఇక్కడ భక్తాదులు పెరుగుతున్నారు. అంటే రోజు రోజుకు ప్రతి సంవత్సరానికి ఫస్ట్ సంవత్సరము ముగ్గురు నలుగురితోనే ప్రారంభించి ఇప్పుడు ముప్పై దగ్గర వరకు పాదయాత్రకి అందరూ సుముఖత చూపిస్తున్నారు.
అరవై మంది
అందరూ దేవ దైవభక్తితో మల్లన్న దర్శనానికి వెళ్తున్నాము. ఇప్పుడు ఈరోజు ప్రారంభిస్తే రోజు ముప్పై నలభై కిలోమీటర్ల వరకు నడవగలము. అక్కడ స్టే ఎక్కడైనా భోజన వసతి కలి కలిగింటే అక్కడ స్టే చేసి మరుసటి రోజు తెల్లారుజామున ప్రారంభించి తిరిగి మళ్ళీ మరుసటి రోజు పదకొండు గంటల వరకు నడువ నడవగలము. మళ్ళీ అక్కడ రెస్ట్ తీసుకొని మళ్ళీ మూడు గంటల వరకు మూడు గంటల నుంచి మళ్ళీ ప్రారంభిస్తాము ఎనిమిది గంటలకి.
ఎనిమిది గంటలు
మళ్ళీ అక్కడికి మనం చేరుకునే దానికి సోమవారం మంగళవారం వరకు ఏడు రోజులు వారం వారం రోజుల వరకు చేరుకుంటాం అక్కడికి.
వారం
అక్కడ దైవ దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ మనం బస్సుల ద్వారా మా వాళ్ళ వాళ్ళ విలేజ్లకి చేరుకుంటాం.
వారం రోజులు దర్శనం అయిపోతుంది.
ಶ್ರೀಶೈಲ ಮಲ್ಲಣ್ಣಗೆ ಹೋಗ್ತಿದೀವಿ, ಶ್ರೀ ಶ್ರೀಶೈಲ ಮಲ್ಲಣ್ಣ ಸ್ವಾಮಿಗೆ ಹೋಗ್ತಿದೀವಿ, ಪಾದಯಾತ್ರೆ ಹೋಗ್ತಿದೀವಿ. ಹೋದ ವರ್ಷ ಹೋಗಿದ್ದೀವಿ, ಈ ವರ್ಷ ಹೋಗ್ತಾ ಇದೀವಿ. ಎಲ್ಲರಿಗೆ ಸುಖ ಸಂತೋಷವಾಗಿ ಕೊಟ್ಟಲ್ಲಿ ಅಂತಂದು ಹೇಳಿದ್ವಿ ನಾವು. ನಮಸ್ಕಾರ ಸ್ವಾಮಿ. ಓಂ ನಮಃ ಶಿವಾಯ.
ಓಂ ನಮಃ ಶಿವಾಯ, ಓಂ ನಮಃ ಶಿವಾಯ,
హర మహాదేవ్, హర మహాదేవ్, హర మహాదేవ్.
ಗುರುವೇ ಪರಮಾತ್ಮ.
Right. Okay.
ನಿಂದ ಹಂಗ ನಿಂದ್ರ ಬಿಟ್ಟೋಕ್ ನಮ್ಮವ್ರು. ಇನ್ಯಾರು ಇದ್ದೀರಪ್ಪ? ಯಾರ ಯಾರು ಆಡ್ ಮಂದಿಗಾಡ ఉన్నాడు. ರಮೇಶಣ್ಣ, ನೀನ್ ಹಂಗ ಇದೆ ತಿಪ್ಪ, ನೀನ್ ಬಂದ್ಬಿಡು ಅಕ್ಕಾರ.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.